ఇక మరొక విచిత్రమైనటువంటి వార్త, రుణమాఫీ కాలే కానీ అభిషేకాలు అయితే ఉన్నాయి. రైతు రుణమాఫీ చేసినట్టుగా జేజేలు కొడుతున్న కాంగ్రెస్ నాయకులు, రైతు పక్షపాత పార్టీగా బిల్డప్లు, ఆశ్చర్యపోతున్న రైతులు, విధి విధానాలు ఏమని ప్రశ్నలు, ఏది లేకుండానే అప్పుడే ఈ ప్రచారం ఏంటని విమర్శలు. ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం. అల్లుడి పేరు సోమలింగం కాదు, మనం రేవంత్ అన్నం అని పెట్టాలి పేరు. సోమలింగం కాదు, రేవంతం అని పెట్టాలి. ఏ ఆలు కాలే సూలు కాలే ఏం కాలే, కొడుకు పుట్టిండు పేరు పెట్టారు అప్పుడే, ఆ కొడుకు పేరు రేవంత్ రెడ్డి. సో అన్నట్టు ఉన్నది కాంగ్రెస్ నాయకుల పరిస్థితి. రుణమాఫీ చేయలేదు, చేసినట్టుగా విపరీతంగా ప్రచారం చేసుకుంటున్నారు. పాలాభిషేకాలతో హోరెత్తిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు అభిషేకాలు చేస్తున్నారు. చేస్తున్న ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. జిందాబాద్లతో జై కొడుతున్నారు. ఇదిలా ఉంటే ఆ పార్టీ నేత అగ్రనేత రాహుల్ గాంధీ కూడా రుణమాఫీ చేసినట్టుగా చెప్తా ఉన్నాడు. సిగ్గుండాలే, సిగ్గుండాలే కొంచెం రాహుల్ గాంధీ ఈ వీడియోలు పెట్టేసి ప్రచారం చేసుకోవడానికి. అప్పుడే అయిపోయింది, మేము హామీ ఇచ్చినాం చేసేసినామని చెప్పుకుంటా ఉన్నారు. ఇంకా చూడు, దానికి సంబంధించిన వీడియో ఆ తెలంగాణ కాంగ్రెస్ అఫీషియల్ పేజీలో పెట్టుకుంది. ఎలాంటి నిబంధనలు ప్రకటించకుండా, విధి విధానాలు రూపకల్పన చేయకుండా రుణమాఫీ చేస్తామని ప్రకటించినట్టుగా కాంగ్రెస్ నాయకులు చెప్పుకోవడము విడ్డూరంగా ఉన్నది, మామూలుగా కాదు. ఒకసారి మీకు చూపిస్తా వీళ్ళ ఇచ్చంత్రాలు ఎట్లా ఉన్నాయి చూడ్రి. వీళ్ళ ఇచ్చంత్రాలు మామూలుగా లేవు. ఈ మధ్యలో మంచి అది చూడు,
రైతులందరి తరఫున
ఈయనకు పాలాభిషేకం చేస్తారు, మొత్తం నెత్తి మీద అయిపోయినారు. నెత్తి మీద పోసి పాలాభిషేకం, ఆ ఉత్సశేకం, ఆ ఉచ్చతోని చేస్తారు కదా, ఏమంటారు దాన్ని, మూత్రాభిషేకమా, ఆ అభిషేకం, ఇంకా నీళ్ళ అభిషేకం, కుంకుమ అభిషేకం, ఇట్లాంటివి చేయర్రి. రైతులకు రుణమాఫీ చేసిరని
గారికి, మన మంత్రివర్యులకి పాలాభిషేకం జరుగుతుంది. అలాగే ఇప్పుడు పూలాభిషేకం కూడా చేయడం జరుగుతుంది.
చూడు. ఏయ్ అమ్మ,
అందుకు.
అది దేనికి పాలాభిషేకాలు పూలాభిషేకాలు నాయన? దేనికి నాయన ఈ పాలాభిషేకాలు పూలాభిషేకాలు? రైతులకు రైతు బంధు వేసినా, లేకపోతే రైతు బంధు పైసలు 7,600 కోట్లు కేసీఆర్ పెట్టిపోతే మింగినందుకా మీ ప్రభుత్వంలో? దేనికి పాలాభిషేకాలు? ఎక్కడ పోయినాయి? దేనికోసం? ముసలిలో పింఛన్ ఎక్కడవాయే? 2,000 4,000 పింఛన్ చేస్తాను, 2,000 ఇస్తారు కదా 7 నెలలకి వెళ్ళి. 2,500 రూపాయలు ఎక్కడ వాయే ప్రతి ఆడబిడ్డకు? నీ కరెంటు బిల్లు అలగవాడా? మీ ఇంట్లో గతర్లు వేసి పోను మీరు అందరూ. ఒక్కొక్కరికి ఎంత డబల్ డబల్ వస్తుంది బిల్లు. 200 రూపాయలు వచ్చేటువంటి కరెంటు బిల్లు 500 రూపాయలు 600 రూపాయలు వస్తుంది. ఏమైనా అడిగితే ఎండాకాలం కదా గిట్లనే వస్తుంది అని చెప్తున్నారు కరెంటు వాళ్ళు. ఎందుకు పెరుగుతుందో మాకు అర్థమవుతలేదు. ఈ ఇంట్లో 4,000 5,000 కరెంటు బిల్లు వస్తుందా?
గీదానికి కానీ పాలాభిషేకాలు చేసుడు, పూలాభిషేకాలు చేసుడు, ఏం చేసిరని మీరు, ఏం కట్టకట్టిరని మీరు తెలంగాణ ప్రజలకు మీరు ఏం చేసిరని మీకు ఈ అభిషేకాలు, ఈ కథలు? ఈసారి కూడా రైతు రుణమాఫీ చేస్తా అని 6 నెలలకెళ్ళి సాగు నూక్కుంటా నూక్కుంటా వచ్చి ఇప్పుడు ఏదో మళ్ళీ ఏదో చేసినట్టు ఏం చేసిర్రు? జస్ట్ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది అంతే. కలి చేస్తామని చెప్పారు, ఎవరికి చేస్తామని చెప్పలే, ఎంతమందికి చేస్తామని చెప్పలే, వాళ్ళు దాంట్లోకి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పలే, ఏది చెప్పలే. కానీ చేస్తామని చెప్పినందుకే పాలాభిషేకాలు చేస్తారు. ఇంకేంది, ఇంకా ఫోటోలు ఉంటాయి ఎక్కడవా ఇవి? ఈయన ఫోటోలు కూడా ఉంటాయి కానీ పాలాభిషేకాలు చేసినాయి. ఇలా పెట్టారు చూడు మా వాళ్ళు, ఇక చూడు పాలాభిషేకాలు అంట. ఇంకా వీళ్ళకి ఫోటో పెడుతుర్రు, దీపాలు పెట్టి ఆరతలు ఇచ్చి దండలు పెట్టుర్రి, ఇంకా ముంగలు పెట్టుర్రు. ఎప్పుడు దీపం 24 గంటలు ఆ ఫోటో ముంగలు దీపం వెలుగుతూనే ఉండాలి ఎప్పుడు, అంటే అందుకంటే మంచి కూడా చూసుకుంటాడు అన్నట్టు. ఈ విధంగా ఈ అభిషేకాలు, ఈ కథా కార్యక్రమం. ఇంకా సిగ్గు లేకుండా అఫీషియల్ హ్యాండిల్లో ఇక చూడు, అఫీషియల్ హ్యాండిల్లో ఏం పెట్టారో చూడు. ఇగో
एक और वादा पूरा हुआ। उन्होंने तेलंगाना के किसानों से कर्ज माफी का वादा किया था।
तेलंगाना के किसी भी किसान को घबराने की जरूरत नहीं है। जैसे ही कांग्रेस पार्टी की यहां सरकार बनेगी, वैसे 2 लाख रुपए का कर्जा माफ होगा।
आपकी कांग्रेस सरकार ने अब ये वादा पूरा कर दिया। किसानों का 2 लाख का कर्ज माफ हुआ। जननायक जो वादा करते हैं उसे निभाते हैं।
సిగ్గుండకర్లే, హామీ ఇచ్చినాము అమలు చేసినామని చెప్పుకుంటుండు మీడియాలో. ఎంతమందికి అయింది 2 లక్షల రుణమాఫీ అయిందా? ఎవరికైనా అయిందా? కానీ వీళ్ళు ఏం చెప్పుకుంటారు, అప్పుడే అయిందని చెప్పుకుంటారు. నేను ఏం చెప్పినా మీకు ఎన్నికల ముంగల, ఇలా చేతిలో మీడియా ఉంది, ఇలా చేతిలో ప్రాపగండా చేస్తేందుకు అటు ఏపీ నుంచి వచ్చిన పచ్చకుక్కలు ఉన్నాయి, ఇటు తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని కాంగ్రెస్ బ్యాచ్ ఉంది, ఈ ఎన్ఎస్యుఐ పనికి మాలిన బ్యాచ్ ఒకటి ఉంటుంది. వీళ్ళు అందరు కలిసి ఇట్లా ప్రచారం చేస్తారా, మీడియా మొత్తం వీళ్ళ చేతుల్లోనే ఉన్నది, ఏం చేయకపోయినా చేసినాం చేసినామని ప్రచారం చేస్తారు, జనం అది నమ్మాలే, నీకు వచ్చిందా నీకు వచ్చిందా అడుక్కోవాలని చెప్పేసి. నేను చెప్తున్నా కదా, రేపు రుణమాఫీ కూడా అయితే రేపు ఆగస్టు 15 లోపల చేస్తా అంటున్నాడు కదా, 100 మందికి 2 లక్షల రుణాలు తీసుకుని ఉంటే అలా 20 మందిని చేస్తాడు, 80 మందికి చేయడు. ఎందుకంటే రకరకాల లిటిగేషన్ పెడతాడు, రకరకాల రూల్ పెడతాడు. 100 మందిలో 20 మందికో 10 మందికో చేసి మొత్తం చేసేసిన అంటాడు. ఈ పత్రికలు అన్నీ బోకర్ పత్రికలు కదా ఇవి, ఇవన్నీ రాస్తూ ఉంటాయి అన్నమాట. అయిపోయింది రుణమాఫీ అయిపోయింది అని చెప్పేసి. ఇది ఫక్తు కాంగ్రెస్ వాని పత్రిక, ఇది తప్పు రాయదు. ఇది కాంగ్రెస్కు టీడీపీకి క్రాస్ బ్రీడ్లో పుట్టే పత్రిక. ఇది ఈనాడు ఫక్తు చంద్రబాబు నాయుడు మోచేతి నీళ్ళు దాగి పత్రిక, చంద్రబాబు నాయుడు శిష్యుడే ఈడ రాష్ట్రాన్ని వెళ్తూ ఉండే, నెగిటివ్ రాయదు. వీళ్ళు ఎందుకు రాస్తారు? ఇవి ఎక్కువ సర్క్యులేషన్ ఉండవు తెలంగాణలో. తెలంగాణ సర్క్యులేషన్ ఉండే ఈ 3 పత్రికలే, మిగతా పత్రికలు పెద్ద సర్క్యులేషన్ ఉండవు. ఇక వీళ్ళు రాసిందే ప్రజలు నిజమని నమ్మేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. సో కాబట్టి ఈ విధంగా నడుస్తూ ఉందన్నమాట వ్యవహారం.
ఇది ఏం చేయకపోయినా కానీ చేసినట్టు ఫోటోలు, వీడియోలు జిల్లాలల్లో, ఇక పేపర్ స్టేట్మెంట్లు, ఇక మా జిల్లా మా పేపర్లో కూడా ఉంటుంది చూడు. ఇప్పుడు చూపిస్తాను మీకు నేను రెండో పేజీలోనూ మూడో పేజీలోకి పోతే ఇక మొత్తం అదే కథ ఉంటుంది. నిన్న నేను మా రిపోర్టర్లు పంపిస్తా ఉంటే నాకు దేంతో వాళ్ళు అర్థం కాలేదు, ఏం చేస్తురా వీళ్ళు, ఏం చేయకముందుకే అప్పుడే చేస్తున్నారు, రాయలేదా మన వాళ్ళు, తీసేసిరా ఇక. మరి ఏం చేయకముందుకే అసలు ఏం చేయలే వాళ్ళు, ఏ రుణమాఫీ కాలే, ఏం కాలే, రాయనట్టున్నారు చేయడానికి ఎందుకని. సో ఈ విధంగా ఉందన్నమాట కథ. ఓ డ్రామా స్టార్ట్ చేసిర్రు.